అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. ఈ దేశంలో పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ ఫుడ్ తిని గడ్డి తినే పనులు చేస్తున్నారు కొంతమంది. దేశవ్యాప్తంగా పెరుగుతున్న పాకిస్తానీ గూఢచారుల గురించి మాట్లాడుతున్నా. ఇక వాళ్ళ అరెస్టుల సంఖ్య అయితే రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. అది కూడా చర్చనీయాంశంగా మారింది. ఏమో మన పక్కనే ఉన్నారేమో తెలుసుకోలేకపోతున్నాం. అయితే ఇప్పటి వరకు పాకిస్తానీ గూఢచారులు పద్నాలుగు మందిని కేంద్ర రక్షణ దళం అయితే అరెస్ట్ చేసింది. ఇక పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్, సైనిక ఉద్రిక్తల తర్వాత అనుమానిత పాకిస్తానీ గూఢచారులపై కూడా కఠిన చర్యలు తీసుకుంటోంది కేంద్రం. అయితే pakistan తరపున గూఢచర్యం చేయడం, భారత సైనిక సమాచారాన్ని pakistan అధికారులకు చేరవేయడం వంటి ఆరోపణల మీద మూడు రాష్ట్రాల నుంచి మొత్తం పద్నాలుగు మందిని అరెస్ట్ చేశారు. ఇక తెలియకుండా నక్కి నక్కిన వాళ్ళు ఎంతమందో కూడా తెలియదు. అయితే ఈ పద్నాలుగు మంది గూఢచారులు హర్యానా, పంజాబ్, ఉత్తరప్రదేశ్కి చెందిన వాళ్ళట. అయితే గూఢచర్యకి హబ్గా మారిన ఢిల్లీలోని pakistan రాయబార కార్యాలయం మారడం మరో విషయం అనమాట. ఢిల్లీని పాయింట్గా చేసుకున్నారు వీళ్ళందరూ, ఆడ గుమ్మి కొడతారు అనమాట. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారతదేశంలో పట్టుబడిన పాకిస్తానీ గూఢచారులందరిలో చాలా మందికి pakistan రాయబార కార్యాలయంతో ప్రత్యక్ష సంబంధాలే ఉన్నాయట. అంటే రాయబార కార్యాలయం అనేది దాని పేరుతో భారత్లో ఒక గూఢచార్య హబ్ని పాక్ ఏర్పాటు చేసింది. ఎంత మరి ఘోరం. అయితే తన కార్యకలాపాలు నిర్వహించిందనమాట. ఈ విధంగా ఢిల్లీలోనే వీళ్ళందరూ గుమిగూడి ఓ అంటే బాంబులు ఎక్కడ పెట్టాలి, ఎవరెవరిని నాశనం చేయాలి, ఏమేం చేస్తున్నారు ఇండియా వాళ్ళు, ఇదంతా కూడా pakistan వాళ్ళకి చెప్తారు. అయితే భారతదేశం pakistan ఉద్రిక్తల తర్వాత భారతదేశంలో అరెస్ట్ అయిన గూఢచారులలో ఎక్కువ మంది కూడా న్యూఢిల్లీలోని pakistan రాయబార కార్యాలయాన్ని సంప్రదించిన తర్వాత గూఢచారులుగా మారారట. అంటే ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది చెప్పండి. అయితే pakistan వీసా, pakistan పౌరసత్వం, డబ్బు సులభంగా లభిస్తాయని హామీ ఇవ్వడంతో గూఢచర్యానికి నిందితులు సిద్ధమైనట్లుగా చెప్తున్నారు. అయితే pakistan ఐఎస్ఐ నిఘా వర్గాలకు చేరవేసిన సమాచారం ప్రకారం ఉగ్రవాదులతో సంబంధాలు, నగదు లావాదేవీలు సహా పహల్గాం ఉగ్రదాడి కోణాల్లో గూఢచర్యానికి పాల్పడిన వారిని దర్యాప్తు సంస్థలు అయితే పలు కోణాల్లో ప్రశ్నిస్తున్నారు. అసలు ఎందుకు ఈ కాంటాక్ట్ ఎలా వచ్చింది, ఎక్కడెక్కడ బాంబులు పెడుతున్నారు, ఎవరెవరిని నాశనం చేయాలనుకుంటున్నారు, మరీ అంతగానో ఇక్కడ ఉండబుద్ధి కావట్లేదు అంటే వెళ్ళిపోండి వేరే దేశానికి, ఎక్కడైనా పోయి సావండి. కానీ ఈ దేశాన్ని ఈ దేశంలో ఉంటూ ఇక్కడ తింటూ ఈ దేశాన్ని నాశనం చేయాలనుకునే ఈ దౌర్బుద్ధి ఖచ్చితంగా pakistan వాళ్ళే ఇచ్చినట్టున్నారు. అయితే హర్యానాలోని హిసార్కు చెందిన యూట్యూబర్ అయిన jyoti Malhotra Pakistan visa, Pakistan sponsor చేసిన ట్రిప్పులు, డబ్బులతో ఆకర్షితురాలై pakistan రాయబార కార్యాలయంలోని ఉద్యోగి డావిన్స్తో పరిచయం ఏర్పరచుకుంది. అయితే భారతదేశ రహస్య సమాచారాన్ని pakistan కు పంపారని తన ట్రావెల్ బ్లాగులు, వీడియోల ద్వారా pakistan కు సమాచారాన్ని చేరవేసినట్లుగా ఆరోపణలు అయితే వచ్చాయి. అలాగే దేవిందర్ సింగ్, ఈయన హర్యానాలోని కైతాల్ నుంచి అరెస్ట్ అయ్యాడు. pakistan రాయబార కార్యాలయ సిబ్బంది డబ్బుతో పాటు అందమైన అమ్మాయిలను కలవడం వంటి ఆఫర్లన్నీ కూడా ఇచ్చారట. ఇంత దరిద్రానికి పాల్పడుతున్నారు మరి pakistan వాళ్ళు. ఇక pakistan కు మతపరమైన పర్యటన సందర్భంగా హనీ ట్రాప్ బాధితుడు ఇతడు. అయితే భారత సైనిక స్థావరాల గురించి సమాచారాన్ని pakistan కు పంపినట్లుగా ఆరోపణలు ఉన్నాయి. ఇక ఇంకొక ఆణిముత్యం షాజాద్, ఈయన యూపీలోని మొరదాబాద్ నుంచి అరెస్ట్ అయ్యాడు. ఐఎస్ఐ ఏజెంట్ల ద్వారా పాక్ ఎంబసీ అధికారులతో పరిచయం ఏర్పరచుకున్నాడు. వ్యాపారవేత్త ముసుగులో సులభమైన పాకిస్తానీ వీసా, డబ్బు కోసం గూఢచర్యానికి పాల్పడినట్లుగా ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇక హర్యానాలోని నూహుకు చెందిన ఆర్మాన్, pakistan ఎంబసీ ఉద్యోగులు ఆసిఫ్ బలోచ్, జాఫర్లు డబ్బు, pakistan వీసా, ఈ ఈ అందరూ ఇదే దుర్మార్గానికి పాల్పడుతున్నారు. మరి అంతగానో డబ్బు వీసా కావాలనుకుంటే పోండి, ఎగిరిపోండి, సావండి అడిగిపోయి. ఇంకొక వ్యక్తి నోమన్ ఇలాహి, యూపీలోని కైరానా నివాసి అనమాట ఆయన. ఇక హర్యానాలోని పానీపట్లో అరెస్ట్ అయ్యాడు ఈ వ్యక్తి. pakistan రాయబార కార్యాలయ ఉద్యోగాలు అతన్ని కైరానాకు చెందిన ఈ ఉగ్రవాది ఇక్బాల్ ఖానాకు పరిచయం చేశారట. అయితే డబ్బు దురాశ కోసం యువతను ఐఎస్ఐ ఎజెండాలో అనుసంధానించే పని అనమాట. ఇక యువతను అందరినీ ఆకట్టుకొని అందులో జాయిన్ చేసే పని పెట్టుకున్నాడు. పాకిస్తానీ ఏజెంట్లకు డబ్బు అందించే మధ్యవర్తి ఇతడు. ఇక మరొక వ్యక్తి గజాల, ఆమె పంజాబ్లోని మలేర్కోట్లకు చెందింది. ఇక pakistan రాయబార కార్యాలయంలో ఉద్యోగి అయిన డానిష్ వితంతువు గజాలను వివాహం చేసుకున్నాడు. ప్రేమ ఉచ్చులో బంధించి మరి భారతదేశం అంతటా కూడా ఇటువంటి చాలా మంది ఉన్నారు. ఐఎస్ఐ ఏజెంట్లకు డబ్బు పంపించేది కూడా ఆయననట. అండ్ యాసిన్ మొహమ్మద్, అతను పంజాబ్లోని మాలేర్కోట్ల నివాసి. సో ఓకే, ఒకరిద్దరు ఉన్నారు ఆ ఏరియాకి సంబంధించి. పాక్ రాయబార కార్యాలయ అధికారి డావిన్చ్ సూచనల మేరకు పాక్ వీసా కోరుకునే వ్యక్తులను గూఢాచర్యం చేయడానికి ప్రేరేపించాడు. ఇంకెంతమంది రావాలనుకుంటున్నారు మా pakistan కి అని చెప్పి కనుక్కుంటాడు అనమాట ఊరూరు తిరిగి. ఇక ఇంకొక వ్యక్తి మహమ్మద్ తారిఫ్, హర్యానాలోని నూహ్లో అరెస్ట్ అయ్యాడు ఈ వ్యక్తి. pakistan ఎంబసీ ఉద్యోగులు ఆసిఫ్ బిలోచ్ అండ్ జాఫర్లు ఇచ్చే డబ్బు అండ్ pakistan వీసాతో ఆకర్షితుడయ్యాడు. పంచకుల నుంచి గుర్తు తెలియని మరో నిందితుడిని కూడా అరెస్ట్ చేశాడు. ఇక ఒక వ్యక్తి సుఖ్ప్రీత్ సింగ్ అనమాట, గురుదాస్పూర్ నుంచి ఈయన అరెస్ట్ అయ్యాడు. అలాగే కరణ్ బీర్ సింగ్ గురుదాస్పూర్ నుంచి ఈయన అరెస్ట్ అయ్యాడు. రగ్బీర్ పంజాబ్లోని బటిండాలో అరెస్ట్ అయ్యాడు. అలాగే పాలక్ షేర్ మాసిఫ్ పంజాబ్లోని అమృత్సర్లో అరెస్ట్ అయ్యాడు. సూరజ్ మసిఫ్ ఈయన పంజాబ్లోని అమృత్సర్లోనే అరెస్ట్ అయ్యాడు. మరీ అంతగానం pakistan లో ఉండాలి అనుకుంటున్నారు, డబ్బు కావాలి అనుకుంటున్నారు, వెళ్ళండి. మీకు అంతగానం ఆ దేశభక్తి ఎక్కువగా ఉండి నేను ఆ దేశంలోనే బ్రతకాలి అనుకుంటున్నారు, ఉగ్రవాదం ఉన్నా చచ్చిపోయినా పర్వాలేదు అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది కూడా భారతదేశానికి రావాలి, మాకు యుద్ధం వద్దు ఏం వద్దు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మేము వాళ్ళని తెచ్చుకుంటాం, మీరు కూడా పోండి.